నవన్ ABCD. అందరు నిలబడాలమ్మా.
ఇక్కడ నిలబడండి చాలు.
రెడీ రా.
కూర్చో కూర్చో. ఇక్కడ ఒక
तुम्हारा डायरेक्शन में ले लो, ऐसा क्या नहीं बोलो नहीं सुनते रहो।
జై బోలో Golden Hills Ganesh Maharaj కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మందికి నాకు తెలిసి జై మోరియా మోరియా మోరియా. కోలాటం ఆడతారంట, ఒక 2 నిమిషాలు తీయాలట.
బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణ పంబ తొడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ఉజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
కానీ పైసలు మాత్రం తీస్తలేడు.
కూర్చో కూర్చో కూర్చో.
అందరు చప్పట్లు మన తీపియాలి. ఏమి ఇచ్చినా కొన్నా ఫస్ట్ నీ మన్మన్లకి ఆడ చూడు బండి మీద ఎక్కిండ్రు. ఇక్కడ అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, తీ తీ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. దిగండి దిగండి బాబు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై Golden Hills గణేష్ మహారాజ్ కి జై. ఈ కార్యక్రమము మా Golden Hills వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా ప్రేమతోటి వినాయక చవితిని చేసుకుంటున్నాము. ఇప్పటికీ మనకు 12 సంవత్సరాలు గడుస్తుంది. ప్రతిరోజు ఒకరొకరు భక్తులు స్పాన్సర్ చేసుకుంటూ నిత్యాన్నదాన కార్యక్రమం మాదిరిగా ప్రతిరోజు కూడా వినాయక నవరాత్రులు మొత్తంలో కూడా ప్రతిరోజు ఒకరు వంతున వచ్చేసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ వినాయకుని ఊరేగింపు కూడా అందరు మహిళామణులు ఏకవస్త్రంతో మనకు వాళ్ళంతా ఒకటే కలర్లు పట్టు చీరల మధ్య తీసుకొని వచ్చి వాళ్ళు కూడా ఎంతో ప్రోత్సహించి ఈ వినాయక చవితిని కృపకు పాత్రలు అవుతున్నారు. వీళ్ళందరూ కూడా మాకు Golden Hills కాలనీ కుటుంబాలందరూ కూడా భగవంతుడు అన్ని విధాలా ఆశీర్వాదిస్తున్నాడు. ఈ ఉత్సవం లోపల ఉన్న వేలంలో ఉన్న లడ్డు కూడా ప్రతి సంవత్సరము దినదిన అభివృద్ధి చెందుతూ 600 రూపాయల నుండి మొదలుపెట్టిన లడ్డు వేలము 600, 900, 1000 రూపాయలు, 2000 రూపాయలతో పాటు లాస్ట్ సంవత్సరము 21,000 రూపాయలకు నేనే పాడిన. మరి ఇదే కార్యక్రమంలో లడ్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా భగవాన్ వినాయక స్వామి అందరికీ మంచిగా చేస్తున్నాడు. దాంతోపాటు అన్న దినదిన అభివృద్ధి, అన్ని కుటుంబాలు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ అంత సుఖ సంతోషాలు ఆ దేవుడు మాకు అందరికీ Golden Hills వాళ్ళందరికీ ప్రసాదించాలని, ఈసారి కూడా అదేవిధంగా అందరికీ దేవుడు కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై బోలో.
మేము గత 11 సంవత్సరాల నుంచి అందరం కలిసి మా Golden Hills గల్లీ అంటే దాదాపుగా ఒక 60-70 ఇండ్లు ఉంటాయి. అందరం కూడా కులమతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా తలా ఇంత చేతేసుకొని నిత్యాన్నదానం కానీ, పూజలు కానీ, బ్రాహ్మణుడు కానీ, అయ్యలు కానీ అందరం కూడా కలిసికట్టుగా భజనలు, కోలాటాలు, బతుకమ్మలు అన్నీ ఆడుతూ పాడుతూ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా జరుపుకుంటాము. మరి ఇదే పండుగ కాక మేము ఈ బతుకమ్మ వేడుకలను కూడా 9 రోజులు ఘనంగా నిర్వహిస్తాము. ఇప్పుడు కూడా 9 రోజులు నిర్వహించుకున్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధిగా మాకు మైక్ లేకుండే, డీజే లేకుండే, వైర్లు లేకుండే ఇంతింత ఇంతింత అన్నీ సుధారించుకుంటా సుధారించుకుంటా ఈ సంవత్సరము మేము ఒక 50,000 పెట్టి మంటపాన్ని కూడా తయారు చేసుకోవడం జరిగింది. భగవంతుని కృప ఎట్లా ఉందంటే లడ్డు వేలంలో పాల్గొంటే, నా కుమారుడే లడ్డు వేలంలో పాల్గొంటే మా కొడుకుకు 2 కొడుకులు పుట్టిండ్రు. మరి ఎవరు మొక్కుకున్నా వాళ్ళకు పిల్లలు పుట్టడం కానీ, ఇండ్లు కట్టడం కానీ, ఎవరైనా పాస్ కాకుంటే పాస్ అవ్వడం కానీ, ఈ శక్తివంతమైన మా Golden Hills గణేశుడు ప్రతిష్ఠించి కూడా మేము ఈ సంవత్సరంతో 11 సంవత్సరాలు అవుతున్నది.
భగవంతుని దయ పుష్కలంగా ఉంది కాబట్టి మా కాలనీ తప్ప వేరే కాలనీకి వెళ్ళి మేము చందాలు ఇలాంటివి వసూలు చేయము. మా కాలనీ వరకే అందరం కలిసికట్టుగా ఉండి నిత్యము నిత్యాన్నదానము, పూజా కార్యక్రమాలు ఎంతో భక్తి విశ్వాసంతో చక్కగా ఒకటే ఇంటిలాగా, ఒకటే తల్లి పిల్లలాగా అందరం కలిసిమెలిసి నిర్వహిస్తామని మీకు ఈ సభాముఖంగా టీ న్యూస్ వారికి ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది.
గత 11 సంవత్సరాల నుంచి గణేష్ నిమజ్జనోత్సవాలు జరుపుకుంటున్నాం. సో ఈ ఉత్సవాల సందర్భంగా ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరము కూడా కలిసికట్టుగా ఉంటాం.